Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. Same name మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోవచ్చు. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్కి వాట్సాప్ చాట్ మాత్రమే చేస్తాము అండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్ని మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 3 నెంబర్స్కి కూడా Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ చేసేయచ్చు. ఓకే, ప్రాసెస్ ఏంటి అంటే ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్తో సహా మీకు ఏ సారీ కలర్ నచ్చుతుందో దాని ప్రకారం నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడుతున్నాం. అలా పక్కన పెట్టిన వాళ్ళకి పే చేయండి అని చెప్తారు అండి. ఆ చెప్పిన తర్వాత 5 to 10 మినిట్స్లో మీరు పే చేసేస్తే మాత్రమే మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. లేదు లేట్ అవుతుంది అంటే కనుక అది వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. అందుకని కన్ఫర్మ్గా పే చేస్తామని చెప్పి మెన్షన్ చేయండి. ఇప్పుడు సారీ నెంబర్ అయితే మీకు చూపించాను కదా. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి పాటూరి పట్టులో సెకండ్ క్వాలిటీ అండి. పాటూరి పట్టు అనేసరికి మీకు 4-5 వేల పైనే ఉంటుంది తప్ప అంతకన్నా తక్కువ ఉన్నవన్నీ కూడా ఇమిటేషన్స్ అండ్ సెకండ్ క్వాలిటీ కింద లెక్కొస్తే అందులో మనం ఇప్పుడు చూపించేది ఒకటి అనమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కూల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మన దగ్గర 3 సెట్స్ 4 సెట్స్ ఉన్న సారీస్ని మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్ నాకు నచ్చి, కలర్ బాగా నచ్చి, డిజైన్ బాగా నచ్చి నేను ఇంకొన్ని కలర్స్ తీసుకొచ్చాను, కానీ అవన్నీ కూడా సింగిల్ శారీ కాన్సెప్ట్లోనే ఉన్నాయన్నమాట. సో అవి మనం డైరెక్ట్ వీడియోలో చూపిస్తే కష్టం అవుతుంది కాబట్టి నేను అవి లైవ్లో పెట్టాలి అని అనుకుంటున్నా, మనకి నెట్వర్క్ మంచిగా వచ్చినప్పుడు మాత్రమే. ఎందుకంటే మొన్న నెట్వర్క్ చాలా ప్రాబ్లం అయింది కదా. సో అలా కాకుండా సింగిల్ వీడియో చేయడం అన్నా లేదు అంటే లైవ్లో పెట్టడం అన్నా చేస్తాను. ఒకసారి శారీ మొత్తం చూడండి. ఇది మనకి సిల్వర్ గ్రే కలర్ అన్నమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండ్ చాలా కూల్ కలర్, చాలా ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. అంత బాగుంది ఈ శారీ అయితే. మొత్తం సేమ్ సింగిల్ కలరే వస్తుంది, బాడీ పార్ట్ అంతా కూడా, ఇక్కడ కూడా కాంట్రాస్ట్ లో రాదు. దాంట్లో నేను ఫస్ట్ మీకు దగ్గరగా చూపించిన తర్వాత నేను ఇంకొకసారి మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాపర్ జరీ వచ్చిందండి దీంట్లో, మొత్తం కూడా కాపర్ జరీ. ఒక్కసారి మొత్తం చూపించమ్మా కింద వరకు కూడా దగ్గరగా, ఈజీ అవుతుంది, డిజైన్ అంత మంచిగా కనిపిస్తుంది. ఎక్కడ గ్యాప్ అనేది లేదు అండి. ఆ మిడిల్ గ్యాప్ లో కూడా చిన్న చిన్న డాట్ లాగా డిజైన్ చేశారు. ఏమనుకోకండి సిస్టర్స్, ఫస్ట్ సారీ అనేది కొంచెం నేను ఎక్కువగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే క్లారిటీ ఉండడం కోసం. ఆ తర్వాత అంతా కూడా మీకు నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు నేను సేమ్ డిజైన్లో సేమ్ కలర్లో ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇలా వచ్చింది. ఈ బ్యాక్గ్రౌండ్లో కూడా చూపిస్తాను బ్యాక్ ఎలా ఉంది అనేది కూడా. డాట్ వచ్చింది అండ్ ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. బోర్డర్ కూడా మనకి సేమ్ కలర్, ఎక్కడ కూడా కాంట్రాస్ట్ అనేది ఇక్కడ మనకి బోర్డర్స్ లో కూడా ఇవ్వలేదు. బ్యాక్ కూడా వీవింగ్ చూడండి, థ్రెడ్స్ ఎక్కడ మీకు జాయింట్ లేదు.
జాయింట్ లేదు. ఇక్కడ ఎట్లా అయితే నేత ఉందో సేమ్ యాజ్ it is నేతలో ఉంటుంది. మామూలుగా అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి కనెక్షన్స్లో మనకి గ్యాప్ వస్తుంది, మనకి ఇట్లా ఇట్లా అంటున్నప్పుడు ఎక్కడా కూడా మీకు పట్టేసే ఛాన్స్ లేదు. ఇంకొంచెం దగ్గరకు చూపిస్తాను చూడండి. ఓకే, ఇది పాటూరి పట్టులో మనకి సెకండ్ క్వాలిటీ సారీస్ అన్నమాట. సెకండ్ క్వాలిటీ అంటే రేటు తగ్గింది కాబట్టి నేను ఇది సెకండ్ క్వాలిటీ అని చెప్తున్నాను, కానీ రియల్ మెటీరియల్ ఎలా ఉంటుందో అంత సాఫ్ట్, అంత మంచి బ్యూటిఫుల్ ఫినిషింగ్తో ఇచ్చారు. నార్మల్గా మీకు జాయింట్స్ ఉంటాయి, మనకి రింగ్స్ పడతాయి, కటింగ్ అయితే ఓకే, కానీ ఇక్కడ అలా కాదు. ఫ్రంట్ ఎంత సాఫ్ట్ వస్తుందో బ్యాక్ కూడా సేమ్ నేతతో వచ్చింది, యాజ్ it is నేత అనమాట. ఓకే, దీనికి ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. కానీ బ్లౌజ్ మాత్రం నార్మల్గా ఇచ్చారు అండి, అంటే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పళ్ళు కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో ప్లెయిన్ విత్ బోర్డర్. తర్వాత మనకి గ్యాప్ అనేది ఇట్లా ఒక 1 మీటర్ వరకు అయితే వచ్చిందండి. 1 మీటర్ రాదు, ఇంత గ్యాప్ నా మీద కొంచెం ఇంతే, అంటే ఒక చుట్టూ వస్తుంది నాకు, ఒక చుట్టు అయితే నాకు వచ్చేస్తుంది. చుట్టూ వచ్చే వరకు మాత్రమే ఇంత ఇచ్చారు. ఒకసారి ఇక్కడ చూపిస్తే మీకు ఐడియా వస్తుంది చూడండి, ఇంత వచ్చింది. హైట్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఫ్లోర్కి టచ్ చేశాను, ఇక్కడ వరకు వచ్చింది. నా హైట్ వచ్చేసి 5.4. ఓకే, క్లియర్ అయిపోయింది కదా. ఏమైనా డౌట్స్ ఉంటే చాలా లైట్ వెయిట్, అస్సలు వెయిట్ లేదు, వెయిట్ లెస్ ఉంటుంది శారీ. నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ ఒకసారి చూసుకోండి, నంబర్ తీసుకోమా, కలర్స్ ఒకసారి చూసుకోండి. ఇది మనకి Lux green colour combination sari అండి. డిజైన్ అంతా సేమ్ యాజ్ it is ఉంటుంది. నేను ఇప్పుడు ఎక్కువసేపు చూపించను, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ మనకి ఇది వచ్చేసి ఇట్లా వచ్చింది. సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. నేను ఇందాక చూపించిన దాంట్లో అంతగా కనిపించలేదు, కానీ దీంట్లో కొంచెం లిటిల్ బిట్ సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది, విత్ బోర్డర్ వస్తుంది. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. నంబర్ మాత్రం కన్ఫర్మ్గా తీసుకుని పెట్టుకోండి. ఓకే, పాటూరి పట్టులో ఇవి మనకి సెకండ్ క్వాలిటీ కింద వస్తాయి. సెకండ్ క్వాలిటీ మీన్స్ చెప్పాను కదా అండి, రేట్ తక్కువ అని చెప్పేసే కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. శారీ లుక్ ఇది. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇదిగోమా శారీలో మనకి మొత్తం కూడా పింక్ కలర్ వచ్చింది, బేబీ పింక్ కలర్, దాని మీద కాపర్ జరీ. చక్కగా సింపుల్ సింపుల్గా చిన్న చిన్నగా కట్టుకోవడానికి అయితే చాలా బెటర్గా ఉంటుంది. అలాగే ఇది మనకి పట్టు లంగాలు డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది మనకి బ్లౌజ్, సారీ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇచ్చారు. ఇదైతే మాత్రం పాటూరి పట్టులో సెకండ్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అయితే కాదు. ఫస్ట్ క్వాలిటీ అయితే మీకు చెప్పాను కదా, ఫినిషింగ్స్ ఇంకా మంచిగా సాఫ్ట్ ఫినిషింగ్స్ వస్తాయి. ఇదేంటంటే కొంచెం రఫ్ ఫినిషింగ్ వస్తుంది. రఫ్ ఫినిషింగ్ అంటే ఎడ్జ్లో మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ ఎడ్జ్లో గుచ్చుకుంటుందా గుచ్చుకోదా అంటే నాకైతే సాఫ్ట్గానే అనిపిస్తుంది, ప్రజెంట్ అయితే మాత్రం సాఫ్ట్గానే కనిపిస్తుంది. నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 4, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ అంతా కూడా. దాని మీద కాపర్ జరీ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మీరు ఒక్కసారి టోటల్ లుక్ చూసుకోండి. నంబర్ ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి, ఒక్కసారి చూసుకోవచ్చు. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వదు. ఇది కొంచెం డిఫరెంట్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ అని చెప్పొచ్చు. పర్టికులర్గా మీకు ఇది అని చెప్పడానికి నాకైతే తెలియటం లేదు. మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is కలరే ఉంటుంది. ఓకే, జస్ట్ ఒకసారి స్నాప్ కూడా చూసుకోండి, స్టేటస్లో పెడతాము. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి పళ్ళు ఇచ్చారు. అంటే అదే కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్లో వచ్చింది బ్లౌజ్, పెద్దగా హైలైట్ అయితే అవ్వట్లేదు. మనం ఏదైనా స్టోన్ వర్క్ కానీ ఏదైనా ప్యాచెస్ ఉంటాయి కదా, ఇంత తక్కువ రేట్ కాబట్టి మనం ఓ హెవీ హెవీ వర్క్ అయితే వద్దు, కానీ చక్కగా శారీ అంతా డిజైన్ వచ్చింది కాబట్టి ఏదైనా ప్యాచ్ వర్క్ లాగా ఏదైనా చేయించుకున్నా కూడా మీకు బాగుంటుంది. శారీ నెంబర్ 6 గ్రీన్ కలర్ అండి. యాపిల్ గ్రీన్ కలర్ లో కొంచెం డార్క్ కలర్ ఉంటుంది అనమాట. గ్రీన్ యాపిల్ అంటారు కదా, దాంట్లో కొంచెం డార్క్ కలర్ వచ్చింది. దానికి బాటిల్ గ్రీన్ కలర్ తో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ యాజ్ it is గా ఇచ్చారు. ఫస్ట్ శారీ చూస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మీకు టోటల్ గా శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ టోటల్ గా ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 7 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇంతకు ముందు వరకు మనం చూసిన డిజైన్స్ 6 నెంబర్ ఉంది కదా, అక్కడ వరకు డిజైన్ ఒకటే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. డిజైన్ చేంజ్ అంటే ప్యాటర్న్ అంతా ఒకటే, జస్ట్ ఫ్లవర్ ప్లేస్ లో డ్రాప్ డిజైన్ లాగా ఇచ్చారు. అది కూడా నేను మీకు క్లియర్ గా చెప్తాను. కలర్స్ మాత్రం సేమ్ కలర్సే ఉంటాయి. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఆ కలర్ మిస్ అయినా కూడా అదే డిజైన్ లో ఈ కలర్ ఉంది కాబట్టి ఈ కలర్ తీసేసుకోవచ్చు. డిజైన్ చేంజ్ లో ఈ కలర్ ఉంది కాబట్టి. శారీ నెంబర్ 7. ఇంతకు ముందు చెప్పాను కదండి, ఇది పర్టికులర్గా ఏ కలర్ అని చెప్పడానికి లేదు అని. లైట్ ఆనియన్ పింక్ కలర్ లాగా వచ్చింది. ఇక్కడ బుటీలో డ్రాప్ డిజైన్ కనిపిస్తుంది చూడండి, డ్రాప్ డిజైన్ లాగా పెద్ద బుటీ ఉంది కదా, అది డ్రాప్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. దీనికి మనకి మరూన్ రెడ్ కలర్ ఇచ్చారు కదా ఇంతకు ముందు శారీకి కూడా మనకి పళ్ళు సేమ్ యాజ్ it is గా వచ్చింది. అట్ the same time మనకి బ్లౌజ్ అండ్ స్టార్టింగ్ లో మాత్రం లైన్స్ అనేది కామన్, మనకి కట్టంచులో లైన్స్ మాత్రం కామన్. ఇది మనకి పాటూరి పట్టులో ప్యూర్ పాటూరి పట్టు కాదు సిస్టర్స్, సెకండ్ క్వాలిటీ. అది కూడా నేను ప్రతి సారీ క్లియర్ గా చెప్తున్నాను. సెకండ్ క్వాలిటీ అంటే పాడైపోతుంది అని కాదు. 4000 5000లో స్టార్టింగ్ వస్తుంది ప్యూర్ పాటూరి పట్టులో, ఫస్ట్ క్వాలిటీలో. సెకండ్ క్వాలిటీకి వచ్చేసరికి ఆల్మోస్ట్ రేట్ 50% 70% పడిపోయినప్పుడు దానికి తగ్గట్టు క్వాలిటీనే ఉంటుంది. మనం కట్టుకునే దాన్ని బట్టి సారీ అండ్ మెయింటైన్ చేసే దాన్ని బట్టి మీకు లుక్ అనేది బయటపడుతుంది తప్ప, ఆ పాటూరి పట్టు కట్టుకున్న సేమ్ అదే పర్సన్, ఇది కట్టుకున్న అదే పర్సన్, కట్టుకునే విధానమే తేడా ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
శారీ నెంబర్ 8. నేను కట్టుకున్నాను కదా అండి, సిల్వర్ గ్రే కలర్ అని చెప్పాను కదా. సిల్వర్ గ్రే కలర్ కి green colour, Lux green colour లాగా కొంచెం peacock green, sorry peacock green colour border వచ్చింది అని. బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ అదే కలర్, జస్ట్ నా శారీ కూడా కనిపిస్తుందా half? Same colour, just design, ఇక్కడ ఫ్లవర్, ఇక్కడ డ్రాప్ డిజైన్, అదొక్కటే తేడా. ఓకే, నంబర్ చూసుకుని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ నేను కట్టుకునే శారీ కనుక సోల్డ్ అవుట్ అయిపోతే ఈ శారీ మీరు తీసేసుకోవచ్చు. శారీ నెంబర్ 9, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మనకి ఇది లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే వచ్చిందండి. Light Lux green colour design టోటల్గా చూసుకోండి, కలర్ కూడా చూసుకోండి. అండ్ గ్రీన్ కలర్తో మనకి ఇట్లా పళ్ళు వచ్చింది. అండ్ మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ గ్రీన్ కలర్ వచ్చింది. మీకు ఏ కలర్ మీ వార్డ్రోబ్లో లేదో అది చక్కగా చూసుకుని సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఒక విషయం ఏంటి అంటే, పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, అది మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే పోస్టల్ సర్వీస్ వాళ్ళకి పర్టికులర్గా చెప్తున్నా, ఒక 100 పార్సల్స్ మనం ఒక 20 డేస్లో పంపించామనుకోండి పోస్టల్కి, దాంట్లో ఏదన్నా ఒకటి అప్పుడప్పుడు ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఒక 10 డేస్ లోపు కనుక మీకు రాకపోతే ఇన్ కేస్ ఒక్కసారి ఆ ట్రాకింగ్ నెంబర్ తీసుకుని మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళారంటే మీకు అది వచ్చిందా రాలేదా అని చెప్పేస్తారు. అలాగే నిన్న మొన్ననో పోస్ట్ ఆఫీస్కి రీచ్ అయిపోయింది అంట పార్సిల్, కానీ వాళ్ళు ఫోన్ చేశారో లేదో మనకి తెలీదు. ఆ సిస్టర్ వచ్చేసి రాలేదు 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 అంటే ఆ ఏరియా పోస్ట్ ఆఫీస్ అది గ్రామంలో ఉంటుంది అండి. సో మనకి ఎట్లా తెలుస్తుంది ఆ నెంబర్? ఆల్రెడీ మేము మళ్ళా వేరే మా పోస్టల్ వాళ్ళకి పంపించి అంతా ఎంక్వైరీ చేయిస్తే అది ఆల్రెడీ 3 డేస్ బ్యాకే వెళ్ళిపోయింది. మరి ఫోన్ కాల్స్ ఏమైనా అటెండ్ చేయలేదా ఏంటి అనేది మనకి తెలీదు. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేశారనుకోండి, అది ఒక కొంచెం సేపట్లో అయిపోతుంది. అది మా దగ్గరకు వచ్చి మేము 2 hours 3 hours తీసుకొని మళ్ళీ మీకు రిప్లైలు ఇవ్వ, అసలు పోస్టల్లో ఎవరు పోస్ట్ ఆఫీస్లో ఫోనే ఎత్తారు. మనం చెప్పడానికి 2 hours 3 days కూడా పడుతుంది మేము ఎంక్వైరీ చేయాలంటే. అదే మీరు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఎవరైనా పిల్లల్ని పంపించినా కూడా మీకు వర్కౌట్ అవుతుంది. ఎప్పుడైనా అలాంటి ప్రాబ్లం వస్తే ఈ చిన్న దాన్ని మాత్రం కన్సిడర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాను. శారీ నెంబర్ 10 నాకు బాగా ఇష్టమైంది. ఈ కలర్ బాగుంది, కానీ దీనికి వచ్చిన బ్లౌజ్ గ్రేప్ కలర్. నాకున్న బ్లౌజెస్ అన్నీ కూడా గ్రేప్ కలర్, పర్పుల్ కలర్ తప్ప ఇంకొక బ్లౌజే నాకు కనిపించట్లేదు నేను ఓన్గా తీసుకున్న శారీస్లో. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్. చాలా బాగుందండి కలర్ మాత్రం, కొంచెం బేబీ పింక్ కలర్లోనే కొంచెం నిండు కలర్ అనమాట, డార్క్ కలర్ వచ్చింది. దానికి వాళ్ళు ఇచ్చినటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రేప్ కలర్లో ఇచ్చారు. ఈ కలర్, ఇది బ్లౌజెస్ చాలా ఉన్నాయి నాకు. ఇది మళ్ళీ బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు, బోర్డర్ ఇలా ఇచ్చారు, సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది. యాక్చువల్గా తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ అన్ని ఇవే బ్లౌజెస్ అవుతున్నాయి. కానీ ఏదైనా మనం ఓన్గా తీసుకున్నప్పుడు మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది కదా. ఇది తీసుకున్నా నేను వేస్ట్, మళ్ళీ ఆ బ్లౌజ్ నేను కుట్టించుకోలేను, అందుకని డ్రాప్ అవుతున్నా. కాకపోతే ఇందులో మాత్రం ఈ వెరైటీలో సింగిల్స్లో అయినా నేను ఒక కలర్ అయితే పక్కాగా నొక్కేసే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 11, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ కానీ నెక్స్ట్ చూడబోయే శారీస్ అన్నీ కూడా అండి మనకి ఒక 3 to 4 sets అయితే రెడీగా ఉన్నాయి. ఎక్కువ సెట్స్ లేకపోయినా కూడా నేను తెప్పించాను, ఎందుకంటే క్లాత్ నాకు నచ్చింది, లుక్ వైజ్ మనకి చూడడానికి గ్రాండ్గా ఉంటుంది. వచ్చేది దీపావళి అండ్ దసరా, మనకి పెద్ద ఫెస్టివల్స్ కదా హిందువులకి, సో అందుకనే నేను తీసుకొచ్చాను. అలాగే నెక్స్ట్ ఇంకా ఉన్నాయండి వీటిలో పాటూరి పట్టులో, కాకపోతే అవన్నీ కూడా సింగిల్స్ ఉన్నాయి. సింగిల్స్ అయితే లైవ్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఎప్పుడైనా సెకండ్ వీడియో లాగా చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాను. శారీ నెంబర్ 12, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రీన్ యాపిల్ కలర్లో కొంచెం డార్క్ కలర్ వచ్చిందండి. దానికి బాటిల్ గ్రీన్ కలర్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. కలర్ వచ్చేసి ఇది. ఇవన్నీ కూడా మేము స్నాప్స్ అనేది మన స్టేటస్లో పెడతాం కాబట్టి చూసుకుని చక్కగా ఆర్డర్ చేసుకోండి. శారీ అయితే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం 2 డిజైన్స్లో చూద్దాము అండి. తర్వాత నేను లైవ్ కానీ రికార్డెడ్ కానీ అన్నాను కదా, దాంట్లో మనకి సింగిల్ శారీస్ ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఒక్కసారి మధ్యలో నుంచి చూసే వాళ్ళకి నా శారీ లుక్ మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు మనం చూసిన ఈ పాటూరి పట్టులో ఇమిటేషన్ సెమీ పాటూరి పట్టులో శారీస్ అన్ని మీకు లుక్ ఎలా ఉంటాయి అనేది అర్థమైపోతుంది. ఓకే, తప్పకుండా ఇక్కడ ఉన్న 3 నెంబర్స్ని ఫాలో అవ్వచ్చు, సింగిల్ నెంబర్ అయినా ఫాలో అవ్వచ్చు. కాకపోతే ఏ నెంబర్లో మీరు స్టేటస్ చూస్తారో అదే నెంబర్లోనే ఆర్డర్ చేసుకోండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది, అది చేసేయచ్చు. శారీ ఉంచండి, అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. Love you all, thank you.